హలో హాయ్ ఫ్రెండ్స్, ఎంతటి కష్టమైన పనిని కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నెంబర్ 1 అండి, ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను కదా, ఎందుకంటే మనకి కరివేపాకు చాలా రకాలుగా యూజ్ ఉందండి. హెయిర్ ఫాల్ సమస్యకి అలాగే కళ్ళ సమస్యలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వీక్లీ వన్ టైం అయినా కానీ మనం జ్యూస్ లాగా ప్రిపేర్ చేసేసుకొని తీసుకున్నామంటే, మనం కరివేపాకు కర్రీలో వేసినా కానీ కొంతమంది పిల్లలైతే అస్సలు తినరండి. అలాంటి వాళ్ళకి ఇలా వీక్లీ వన్ టైం అయినా కానీ ఇలా జ్యూస్ చేసి ఇచ్చారంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 2 చూద్దాం. కుక్కర్లో రైస్ని కానీ పప్పును కానీ ఉడికించిన తర్వాత తొందరగా మనం మూత ఓపెన్ చేసుకోవడానికి ఇలా అందులో నుంచి గాలిని అయితే గరిటెతో తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక తడి క్లాత్ని దానిపైన వేసేసి జస్ట్ ఒక 1 మినిట్ అలా ఉంచేసామంటే అందులో ఉన్న ఆవిరి మొత్తాన్ని ఈ తడి క్లాత్ పీల్చేసుకొని మనకి వెంటనే మూత అనేది ఓపెన్ అవుతుందండి. ఈ టిప్పును మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మనం పల్లీలను షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలా చేయడం వల్ల మనకి తొందరగా పురుగు పడుతుంది, అలాగే ఫంగస్ లాగా వస్తుంది. అలా కాకుండా మనం షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఒక ప్లేట్లో కానీ ఎందులో అయినా వేసేసుకొని ఒక 1 అవర్ పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకొని ఆ తర్వాత ఇందులో ఏవైనా చిన్న చిన్న బ్లాక్గా ఉంటాయి కదా, వాటిని అనేది తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి 2 బిర్యానీ ఆకులు కానీ లవంగాలను కానీ వేసేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4 అయితే చూద్దాం. ఇంట్లో ఎంత కేర్గా చక్కెర బాక్స్ పెట్టుకున్నా కానీ చీమలు అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా మన దగ్గర వెనిగర్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వెనిగర్ని కాటన్కి కొంచెం తీసుకొని ఈ కాటన్తో వెనిగర్ మొత్తము ఇక్కడ అవుట్ సైడ్ ఈ వెనిగర్ని అప్లై చేసేయాలండి. ఇలా వెనిగర్ అప్లై చేయడం వల్ల చీమలు అయితే ఈ ఘాటుకి అస్సలు రావండి. మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. దీనిపైన మూత కూడా కొంచెం అప్లై చేసేసి మనం ఇలా స్టోర్ చేసుకున్నామంటే అసలు చీమలు అనేది రావు. ఇప్పుడు టిప్ నెంబర్ 5 చూద్దాం. మనం అల్లం పేస్ట్ని రెడీ చేసుకుంటూ ఉంటాము. కొన్ని రోజులకి అది కొంచెం స్మెల్ అయితే వస్తుందండి. అలా రాకుండా ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి. ముందుగా అల్లంని వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ పీసెస్లో ఉన్న తడి మొత్తం ఆరేంత వరకు ఫ్యాన్ కింద 1 అవర్ ఉంచేసుకొని తర్వాత మిక్సీ జార్లోనికి ఈ పీసెస్ని వేసేసుకొని ఇందులోనికి తగినంత సాల్ట్ అలాగే ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. మీరు అల్లం ముక్కల్ని క్వాంటిటీని బట్టి ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ అలాగే సాల్ట్ని యాడ్ చేయడం వల్ల మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చింది కదా, నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.